హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ విషయం గురించి చర్చించుకుందాం. ప్రపంచంలోని దేశాలలో ఉన్న ఒక దేశం అతి త్వరలోనే ఈ ప్రపంచ పటం నుంచి కనుమరుగైపోతుందన్నమాట. ఆ దేశం ఏంటంటే తువాలు దేశం అన్నమాట. ఇది పసిఫిక్ మహాసముద్రం భాగంలో ఉంది. ఇది మునిగిపోవడానికి కారణాలు ఏంటంటే వాతావరణ మార్పులు, అలాగే వాతావరణంలో చాలా కార్బన ఉద్గారాలను వాడటం వలన ఈ ద్వీపం మునిగిపోయే ప్రమాదం ఉందని ఐక్యరాజ్య సమితి నిపుణులు మరియు ప్రపంచ భూశాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారన్నమాట. ఈ దేశం యొక్క రాజధాని ఫునాఫుటి. ఇది 9 ద్వీపాల సముదాయం. తువాలు పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న ఒక చిన్న ద్వీపదేశం. ఇది 9 చిన్న పగడపు దీవులతో కూడి ఉంది మరియు దీనిని దక్షిణ పసిఫిక్లోని ఓషియానా ప్రాంతంలో భాగంగా పరిగణిస్తారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే తువాలు రాజధానిని ఫునాఫుటి అంటారు. తువాలు గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. తువాలు అనే పేరుకు 8 ద్వీపాలు అని అర్థం. ఇది 9 ద్వీపాలతో ఉన్నప్పటికీ ఒక ద్వీపం జనావాసాలు లేనిది. పరిమాణం: తువాలు చాలా చిన్న దేశం. ఈ దేశం ఇది 26 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. జనాభా: తువాలులో దాదాపు 11,000 మంది నివసిస్తున్నారు. భాషలు: తువాలున్ మరియు ఇంగ్లీష్ ఇక్కడ ప్రధాన భాషలు. భూభాగం: తువాలు ద్వీపాల సముద్ర మట్టానికి చాలా దగ్గరగా ఉన్నాయి. దీని కారణంగా వాతావరణ మార్పులకు కారణంగా ముంపు సమస్యలను ఎదుర్కొంటుంది. తువాలు యొక్క ఆర్థిక వ్యవస్థను మనం చూసుకున్నట్టయితే తువాలు ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా చేపలు పట్టడం, విదేశీ గ్రాంట్లు, తర్వాత తువాలు ప్రజలు విదేశాల్లో పనిచేయడం ద్వారా వచ్చే ఆర్థిక సహాయం మరియు ఇతర చెల్లింపులపైనే ఆధారపడి ఈ దేశం నడపడం జరుగుతుందన్నమాట.
ప్రయాణం. తువాలు ఒక అందమైన పర్యాటక ప్రదేశం. ఇక్కడ పర్యాటకులు పసిఫిక్ ద్వీపాల అందాలను ఆస్వాదించవచ్చు. మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా, అంటే వాతావరణ మార్పులను కంట్రోల్ చేయడం ద్వారా, కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా, కొన్ని కార్బన్ ఉద్గారాలను తగ్గించుకోవడం ద్వారా మనం సముద్ర మట్టాలు పెరగకుండా చూసుకోవచ్చు. సముద్ర మట్టాలు పెరిగితే ఎప్పుడైనా ప్రపంచంలో ఒకేసారి సముద్ర మట్టాలు పెరిగి కొన్ని దీవులు, కొన్ని దేశాలు మునిగిపోయే ప్రమాదం ఉంది. అటువంటి ప్రమాదం నుంచి మనం బయటపడేందుకు ఐక్యరాజ్య సమితి, ప్రపంచంలోని మేధావులు కృషి చేయాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పించండి ఫ్రెండ్స్. ధన్యవాదములు ఫ్రెండ్స్.